బాపట్ల జిల్లా వేటపాలెం పరిషత్ గర్ల్స్ హై స్కూల్లో చెకుముకి సైన్స్ ప్రతిభా పరీక్షలు ఉత్సాహంగా నిర్వహించారు. 8, 9, 10 తరగతుల విద్యార్థులు సుమారు 250 మంది ఈ పరీక్షలో పాల్గొన్నారు. ప్రధానోపాధ్యాయులు దేవరకొండ సరోజిని తెలిపారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జన విజ్ఞాన వేదిక మాజీ ప్రధాన కార్యదర్శి కుర్ర రామారావు చెకుముకి ప్రశ్నాపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల్లో శాస్త్రీయ దృక్పథం, పరిసరాలపై అవగాహన పెంచుతూ యంగ్ సైంటిస్టులను తయారు చేయడమే చెకుముకి సైన్స్ సంబరాల లక్ష్యమన్నారు.
23 ఉంటుంది. అదేవిధంగా నవంబర్ 1వ తారీఖున ఉంటుంది. నవంబరు 23న జిల్లా స్థాయిలో ఉంటుంది. రాష్ట్ర స్థాయిలో డిసెంబర్ 12, 13, 14లో ఉంటుంది. కాబట్టి దీని యొక్క చెకుముకి టాలెంట్ టెస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే విద్యార్థులలో చిన్ననాటి నుండి శాస్త్రీయ ఆలోచనలు, సైంటిఫిక్ టెంపర్ను డెవలప్ చేయడానికి మరి పెద్ద కృషి జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా 4-5 లక్షల మంది రాస్తున్నారు. ఈరోజు నో బ్యాగ్ డే సందర్భంగా మన ఎడ్యుకేషన్ సెక్రటరీ గారు ఈరోజు పెట్టమంటం జరిగింది. అందుకని రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈరోజు మరి జిల్లా పరిషత్ స్కూల్ గర్ల్స్ హై స్కూల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు హెడ్ మాస్టర్ గారికి, ఈ పాఠశాల సిబ్బందికి, సుమారుగా ఈ పాఠశాలలో 250 మంది విద్యార్థులు రాస్తున్నారు. మరి దీనికి సహకరించిన హెడ్ మాస్టర్ గారు కానీ, మరి మండల బాధ్యులు సోమశేఖర్ గారు, అదేవిధంగా ఫస్ట్ అసిస్టెంట్ వేణు గారు, మరి ఉపాధ్యాయ సిబ్బంది అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు రాష్ట్ర కమిటీ తరఫున తెలియపరుస్తున్నాం. చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది వీళ్ళందరినీ చూస్తుంటే. విద్యార్థులందరూ కూడా.